అధ్యాయము ఇరవై ఎనిమిది శ్రీమాణిక్య ప్రభు తమ్ముడైన నృసింహతాత్యకు ఆరవ సంవత్సరంలో ఉపనయనం చేయదలిచే ధన వస్తు సమకూర్చునూ కాని ప్రభు వేయి సమకూర్చుకొనవలేననియూ ప్రకటించెను ప్రభు అంగీకరించెను కాని వారు వేయి రూపాయలు సమకూర్చుకొనలేరని లక్ష్మణరావు తలచెను ప్రభు వాగ్దానమును వ్రాయించుకొని ముహూర్తము నిర్ణయించబడెను కాని ముహూర్త దినము ముందు రోజు వరకు ధనము కాని వస్తువులు కాని తెప్పించలేకపోయి కుటుంబ సభ్యులందరూ విచారించసాగిరి ఆ దినమున బసవప్ప షాహుకారుడు వివాహానికి కావలసిన సమస్తమును బండ్లపై తెచ్చి ప్రభు కుటుంబీకులకు సమర్పించెను లక్ష్మణరావు తన చెల్లెలిని ఇచ్చి వివాహం చేయక తప్పలేదు ఈ సంఘటనను ప్రభువు లీలగా భావించే డొట్ ఇంకను ఈశ్యమానక లక్ష్మణరావు ఎక్కువ మంది బంధువులను భోజనానికి పీల్చుకుని వచ్చను పదార్థములు చాలవని బంధువులు తలచేయి ప్రభు మంత్రదండంతో వారిని తాకి వడ్డింపజేసిరి అందరూ సమృద్ధిగా భోజించేరి అయినప్పటికీ పదార్థములు మిగిలిరి ఒక కొంటే యువకుడు హాస్యమాడుతూ మరల మరళ అడిగి వడ్డించుకుని తినెను లేవు ఆనక వడ్డించిరి అధికంగా తిని నొప్పితో నేలపై పోర్లాడసాగెను ప్రభువును ప్రార్థించగా హస్తంతో తాకి బాధను నివారించిరి డొట్ ఈ సంఘటనల ద్వారా ప్రభువు లీలలు ప్రచారం పొందెను కళ్యాణి నగర్మున భక్తులు ఎంతోమంది ఉన్నా కొందరు ప్రభువులీలపై ఈష్య వహించిరి ప్రభు పట్టణాన్ని వీడి సంచారమున కేగుచుండగా ఆ పట్టణమునకు చేటు మూడనున్నదని కొద్దికాలంలోనే చోరభయం అంటువ్యాధులు ప్రబలెను డొట్ ప్రభుల సోదరుడు నృసింహతాత్యకు కలరా వ్యాధి సోకెను తల్లి ఆ విషయాన్ని తలచి బాధపడగా ప్రభువు వచ్చి తీర్థమిచ్చి సోదరుని బ్రతికించి కాని అతని భార్య పుట్టినింట నుండి కలరా వ్యాధి చేతనే మరణించెను డొట్ లక్ష్మణరావు దురుద్దేశ్యము వ్యర్థమైంది అతడు పశ్చాత్తాపం చెందుతూ ప్రభువును శరణువేను భక్త బృందమున చేరెను